జై కాంగ్రెస్. చాలా సంతోషకరం. ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించిన పెద్దలు, సభాధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే ప్రభుత్వ ప్రభుత్వంలో భాగమైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్ సభ్యులు, అలాగే పార్టీ ముఖ్య నాయకులందరూ పాల్గొన్న ఈ సమావేశానికి విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, అలాగే పత్రికా సోదరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఎన్ని హామీలు ఇచ్చారో అన్ని హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మన ప్రభుత్వం ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలను అందిస్తుంది.
ఏ అన్న అట్లా తిరగకు. మామ హలో అన్న, ఎందుకు తిరుగుతురా అటు ఇటు?
అయినప్పటికీ దాన్ని సద్వినియోగం చేసుకోవడంలో మనం కొంత వెనుకబడుతున్నాం. ముఖ్యంగా గ్రామ స్థాయిలో ప్రతిపక్షాలు విమర్శిస్తే సరిగ్గా మనం కౌంటర్ ఇచ్చి సంక్షేమ పథకాల్ని